హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు దీపావళి కానుకగా రెండు శుభవార్తలు రావడం జరిగింది. ఆ రెండు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన తెలంగాణ రాష్ట్రంలోని రైతు బంధువులందరికీ చాలా సంతోషకరమైన వార్త. ప్రతి రైతు ఖాతాల్లోకి 2000 రూపాయల చొప్పున pm kisaan samman నిధి పథకం కింద 21 విడత డబ్బులు జమ కానున్నాయి. ఈ పథకం కింద ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం సహకారంతో మన రాష్ట్ర రైతులు 20 విడతల్లో 6,000 రూపాయల చొప్పున పొందారు. ఇప్పుడు 21 విడత కోసం ప్రభుత్వం సిద్ధమైంది. అయితే ఈ 2000 రూపాయలు పొందాలంటే మీరు కొన్ని ముఖ్యమైన పనులు తప్పనిసరిగా పూర్తి చేయాలి. ముందుగా మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. దీన్ని చేయడానికి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి దానికి లింక్ అయిన మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయండి. అంతే, మీ ఈకేవైసీ పూర్తవుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. లింక్ లేకపోతే పైసలు జమ కావు. అది చెక్ చేసుకోవడానికి మీ బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళి అడగండి. లింక్ లేకపోతే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే సేఫ్. అలాగే మీరు సిఎస్సి లేదా మీ సేవా సెంటర్లో కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఈ సింపుల్ స్టెప్స్ పూర్తి చేస్తే మీ ఖాతాల్లోకి 21 విడత 2000 రూపాయలు నేరుగా జమ అవుతుంది. ఇదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతు భరోసా పథకం కింద యాసంగి సీజన్కి సంబంధించిన డబ్బులు విడుదల చేయబోతుంది. ప్రతి రైతుకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఇస్తున్నారు. ఇంతకు ముందు ప్రభుత్వం కొన్ని రూల్స్ పెట్టిన రైతుల అభ్యంతరాల కారణంగా వాటిని తొలగించి ప్రస్తుతం ఎన్ని ఎకరాల భూమి ఉన్నా పంటకు అనుకూలమైన భూమి ఉంటే చాలు, అందరికీ లబ్ధి కల్పించేందుకు నిర్ణయం తీసుకుంది. కేవలం ఆదాయ పన్ను చెల్లించే రైతులు మాత్రమే అర్హులు కారు, అంటే మిగతా రైతులందరికీ అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రైతు బంధువు కూడా ఈకేవైసీ పూర్తి చేసుకొని ఎన్పిసిఐ లింక్ చేసుకొని సిద్ధంగా ఉండాలి. ముందుగా pm kisaan డబ్బులు, తర్వాత rythu bharosa డబ్బులు మీ ఖాతాల్లోకి వస్తాయి. సో దీపావళి కానుకగా 20 తేదీ వచ్చేలోపు ఈ రెండు పథకాల ద్వారా ఒక్కో రైతు సంవత్సరానికి ఎకరానికి 18,000 రూపాయల వరకు పొందే అవకాశం ఉంది. అంటే ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకుంటే రైతు బంధువులందరికీ మంచి సహాయం లభిస్తుంది. కాబట్టి మీరు కూడా మీ వివరాలు చెక్ చేసుకొని అర్హతల ప్రకారం అన్ని అప్డేట్స్ పూర్తి చేసుకోండి. ఇప్పుడు పంచాయతీ ఎన్నికల రద్దు, హైకోర్టు స్టే వంటి కారణాల వల్ల కొన్ని గందరగోళం ఉన్నప్పటికీ ప్రభుత్వం రైతు భరోసా నిధులు ఇవ్వడానికి పూర్తిగా సిద్ధంగా ఉంది. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా రెడీగా ఉండండి. డబ్బులు అకౌంట్లోకి జమ అయ్యాక ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇదే మీకు కావాల్సిన పూర్తి అప్డేటు.
ఈ సమాచారం ప్రతి రైతుకు ఉపయోగపడేలా వీడియోను లైక్ చేయండి, మీ బంధువులు స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట గుర్తుపై నొక్కండి. మరిన్ని ప్రభుత్వ పథకాల సమాచారం మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు. Thanks for watching.